ఎవరైనా బాప్తీసం తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటారు రమ్మంటే బాప్తీసం తీసుకెళ్దాం అన్నాడు.
బాగుపడతాయి అని చూశారండి. బాగుపడతాయి అని చూసి అన్నారండి. పాస్టర్ గారు బాగు చేసేస్తారు చేతులు కాళ్ళు అన్నారు.
సరే ఇవన్నీ తీసుకెళ్దాం అనుకుంటే నేను సరిగ్గా విను అంటున్నాను.
అంటే వచ్చారు. పడిపోయానండి, పడిపోయాను. మెట్ల మీద దొల్లుకుంటూ వచ్చేసి కాలుకి దెబ్బ తగిలింది.
ఇక మీడియా తెస్తారు ఎవరు
దేవుడి దగ్గరికి వస్తాకి ఆయన ఇలా చేతులు బాగైపోతాయి కదా అనుకున్నానండి. అలాగే అయ్యిందండి.
స్వస్థపడతాను స్వస్థపడతాను
అలా చేసిందండి.
మళ్ళీ మీరు స్వస్థపరచబడలేదా?
స్వస్థపడతాను,
బాగుపడలేదా?
బాగుపడలేదండి,
పాస్టర్ గారు ప్రార్థన చేశారా?
పైకి రానివ్వలేదండి.
చేయలేదు కదండి. ఎక్కడ గొడవ పెట్టేసుకున్నారు కదండి, మమ్మల్ని
మిమ్మల్ని రానివ్వలేదా?
చూసి రానివ్వలేదండి. మళ్ళీ
రానేలేదండి.
ఆ చేతులు చూసే రానివ్వలేదా?
మేము ప్రార్థన
చేతులు చూసారండి, రానేలేదండి.
ఏం చేశారు? ఏం చేశారమ్మా?
చూశారు కానీ ఏం మాట్లాడలేదు.
చూసారు, ఏం మాట్లాడలేదండి.
మాట్లాడలేదు.
గొడవలు పట్టకంటే కూర్చోండి అన్నారు అంతే.
నన్ను స్వస్థపరచమని మేము వచ్చామండి.
స్వచ్ఛపరచమన్నానండి. స్వచ్ఛపరచండి అంటే
స్వస్థపరచమని నన్ను చూడండి సార్, అయ్యే మేము స్వస్థపడతాను వచ్చామంటే ఆయన ఏమో స్వస్థపడతాను ఉన్నాం, మీరు చూసి నమ్మడం కంటే చూడక నమ్ముతాను, దానివల్ల అనేక మాట్లాడు.
అలాగే అయ్యింది. బాగా అవుతాయి అన్నాయి కదండి, ఆశపడి వస్తామండి. బాగుపడి
ఇప్పుడు ఇప్పుడు స్వస్థపడతారని తీసుకొచ్చామండి. స్వస్థపడతారని ఇప్పుడు పుట్టి నుంచి ఇప్పుడు కుష్టి రోగ వ్యాధితో బాధపడుతుంది. సరే పాస్టర్ గారు అమ్మ తేజ గారు మాటలు విని మేము స్వస్థపడతారని మేము దూర ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఇప్పుడు స్వస్థపరచమన్నాను.
ఆయన మాటలు వినొచ్చారు.
మేము మాటలు విని వచ్చామండి.
వచ్చామండి.
మాటలు విని వచ్చిన తర్వాత స్వస్థపరుస్తామన్నారు. స్వస్థపరుస్తామని తీసేసి గొడవ మీరు చేయకండి, ఇక్కడ మీరు మిమ్మల్ని కాకేస్తాం, మీరు కంగారు పడకండి, తర్వాత మీతో మాట్లాడదాం అన్నారు. సరే పిలుస్తారండి. ఇప్పుడు దాకా మేము వెయిట్ చేసామండి. సరే పైకి స్టేజ్ మీద కాకేసినప్పుడు అందరిని కాకేసినప్పుడు మా అమ్మగారిని తీసారు. పైకి వెళ్తుంటే మీరు ఎవరిని అనుకుంటున్నారు, మీరు పైకి వచ్చేస్తున్నారు, మీరు ఆగండి అన్నారు. ఏంటి ఎందుకు సార్ అంటే మా అమ్మగారిని తీసి స్వస్థపడతారంటే బాప్తీసం తీసుకోవాల్సిన కావాలి నాకు, బాప్తీసం తీసుకోవాలని అన్యులు కావాలి నాకు అంటే అన్యులు అన్నారు. కొంతమంది బాప్తీసం తీసుకున్న వాళ్ళు పైన ఉన్నారండి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు పైన వాళ్ళు మరి వాళ్ళని ఎందుకు పిలిచాడండి? వాళ్ళని పిలిచాడు, మరి వాళ్ళతో మాట్లాడారు.
ఓకే ఓకే.
మరి ఇప్పుడు బాప్తీసం తీసుకుంది, ఇప్పుడు స్వస్థపడితే మేము పైకి వెళ్ళామండి. ఏదో విధంగా వెళ్దామంటే మమ్మల్ని రానివ్వలేదండి. మమ్మల్ని చూసి మరీ ఆపాడండి మమ్మల్ని.
అంటే బైబిల్ ప్రకారం కూడా విశ్వాసం ఉంటేనే స్వస్థపరుస్తాను అన్నాడు.
ఇస్తామని అన్నారండి.
మరి మీరు క్రైస్తవులే కనుక, మీరు క్రైస్తవులే కదమ్మా?
విశ్వాసంతో కలిగి విశ్వాసం. అవును, క్రైస్తవులండి
ఇంకా యేసుక్రీస్తు నమ్మకం ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము. మా చిన్నప్పటి నుంచి నేను నమ్ముతున్నానండి, విశ్వాసంతో కలిగి ఉన్నానండి.
అంటే చిన్నప్పటి నుండి ఆయన అంటే విశ్వాసం, యేసుక్రీస్తు అంటే ఆ విశ్వాసంతో ఇక్కడికి వచ్చారు, అమ్మగారి కార్యం జరుగుతుందని.
వచ్చామండి. అవునండి, జరగలేదండి.
కానీ జరగలేదు. జరగకపోవడమే కాకుండా వాళ్ళు తగిలేయడం జరిగింది.
తగిలేసి వెళ్ళి పంపించారండి బయటికి.
ఓకే ఓకే తల్లి ఒకసారి చేతులు చూపించండమ్మా. చూసారు కదండి, కాళ్ళు కూడా అమ్మగారికి బాగులేదు, వెళ్ళారంట కార్యం కోసం, కానీ కార్యం జరగలేదు.
కాళ్ళు
ఇలాంటివి సార్ దృష్టించాలి. పాస్టర్ గారు తగిలేశాడంట కూడా.
మేము ఎంతో బాధ అయిపోయారండి. మొదటికి వెళ్తే మమ్మల్ని గొడవ పెడుతున్నారండి. మమ్మల్ని చాలామంది వాలంటీర్లు అడ్డుకున్నారండి. చాలామంది వాలంటీర్లు మమ్మల్ని అడ్డుకున్నారు. ఫస్ట్ గారు మమ్మల్ని గొడవ పెట్టదని 10 మంది మమ్మల్ని మూయించి మమ్మల్ని పక్కకి గంటించి కూర్చోమన్నారండి. కూర్చోబెడితే సరే స్వస్థత జరుగుతుందని మేము అలాగ కూర్చొని ఉన్నామండి. ఇప్పటిదాకా మాకు ఏం జరగలేదండి, పడిపోయిందండి.
పడిపోయానండి అయ్యగారండి, పడిపోయాను. ఇదిగో కాలుకి దెబ్బ తగిలేసింది, కాలు ఆసిపోయింది. అదిగో వాసిపోయింది కాలు, అదిగో దుమ్ము కాలు.
అయ్యగారి కోసం కంగారు కంగారు మేము వచ్చామండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
మేమండి రాజమండ్రి అవతల నుంచి వచ్చాం సార్.
రాజమండ్రి అవతల నుండి వచ్చారు. ఓకే ఓకే తల్లి.